కార్మిక కర్షక వృత్తి కుటుంబాలకు, వలస కార్మికులకు ఈ శ్రమ కార్డు వారి జీవనానికి భద్రత కల్పిస్తుందని కార్మిక శాఖ జాయింట్ కమిషనర్ బాలు నాయక్ తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని 47వ వార్డు ధర్మపేటలోని కార్మిక శాఖ కార్యాలయంలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ఆధ్వర్యంలో ఈ శ్రమ కార్డులను కార్మికులకు అందజేశారు. ఈ సందర్భంగా కార్మిక శాఖ జాయింట్ కమిషనర్ బాలు నాయక్ మాట్లాడుతూ, కార్మిక కర్షక చేతి వృత్తి పని వారికి సరైన ఉపాధి లేక వాళ్ళ ఆర్థిక సంక్షోభంలో పడి చేతి వృత్తి పనిని జీవనాధారంగా సాగించుకుంటూ కుటుంబాలలో నిరాశ నిస్పృహలు నిండుకున్న వారికి ఈ శ్రమ కార్డు ఎంతో ఉపయోగపడుతుందని, రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలకు ఈ శ్రమ కార్డు తప్పనిసరి అవుతుందని, 15,000 లోపు ఉన్నవారు ప్రైవేట్ రంగాలలో పనిచేస్తున్న వారందరూ ఈ శ్రమ కార్డును తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్మిక శాఖ ఉప కమిషనర్ వెంకటేశ్వర్లు, సహాయ కార్మిక అధికారులు కేశన్న, రాంప్రసాద్లు పాల్గొన్నారు.
Thank you sir.
Okay అమ్మా, తీసుకున్నాను. ఇంకోటి ఇంకెవరు?
ఇతను.
నీదేం పేరు? ఏం పేరు? బాబు.